కర్రీ చేయడం రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది దొండకాయ ఫ్రై అనేది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా దొండకాయలు అనేవి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. షేప్ అనేది మీ ఇష్టం, గుండ్రంగా చేసుకోవచ్చు, లేకపోతే పొడుగ్గా కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఆయిల్ వేసుకొని మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ దొండకాయ ఫ్రై అనేది చాలా ప్రాసెస్లో చేయొచ్చండి. నేను చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలి. దొండకాయ ఫ్రై అనేది ప్రతి 2 నిమిషాలకు ఒకసారి మొత్తం కలుపుతూ ఉండాలండి. అలా అయితేనే ఈవెన్గా ముక్కలన్నీ ఫ్రై అయిపోతాయి. సో ఈ విధంగా 60% అలా కుక్ అయిన తర్వాతనే ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఉప్పు అనేది యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కావాల్సినంత కారం యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచితే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరి పొడి కూడా లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.